యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన జీవితాలు అనేక మార్గాలు ఉంటాయి. ఆ మార్గాలలో మనల్ని కాపాడేవారు చాలా తక్కువ ఉంటారు. ప్రాముఖ్యంగా జీవితం అనే ప్రయాణంలో ఆ మార్గంలో మనం వెళ్తున్నప్పుడు హాని చేసేవారు ఎక్కువగా ఉన్నారు, కానీ కాపాడేవారు చాలా తక్కువగా ఉన్నారు. కానీ మన మార్గంలన్నింటిలో మనల్ని కాపాడుటకు ఆయన దూతలని ఆజ్ఞాపించిన దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా తల్లిదండ్రుల సమానులైన Mister and Missus Naveen Kumar గారు మరియు మర్రి రత్నకుమారి గారు, మర్రి రత్నకుమారి శైలస్ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పాదాల దగ్గరికి మర్రి రత్నకుమారి శైలస్ ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. అదేవిధంగా అంకుల్ గారు నవీన్ కుమార్ అంకుల్ గారిని, వారికి ఇచ్చిన ముగ్గురు సంతానం సుష్మా దీప గారు, స్వప్నప్రియ గారు మరియు జీవన్ దినకర్ గారిని తీసుకొని వస్తున్నాం. తండ్రి, ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. ప్రాముఖ్యంగా బర్త్డే అనగానే ప్రభా, ఈ రోజుల్లో ఏదో చెయ్యాలి, ఏదో విధంగా గడపాలి, మనం ఆహ్లాదకరంగా ఉండాలనే ఆలోచన ఉంటుంది. కానీ తల్లిగారు ప్రభా వారి కుటుంబానికి ఇచ్చిన గొప్ప ఆత్మీయ జ్ఞానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. మరి రత్నకుమారి శైలస్ ఆంటీ గారి బర్త్డే సందర్భంగా ఒక ఆత్మైన రక్షింపబడాలని ఇచ్చిన గొప్ప ఆత్మీయతను బట్టి మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబాన్ని, ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, మర్రి రత్నకుమారి శైలస్ ఆంటీ గారికి ప్రాముఖ్యంగా మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ హృదయములన్నిటిలోనూ నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన పదకొండో చరణం. ఆజ్ఞ, మీ హృదయములలో క్రీస్తుని ప్రభువుగా పరిశుద్ధపరచుడి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేనో వచనం. సూక్తి, మన పరిస్థితుల్లో మనము దేవునిని కనుగొంటే ప్రతి పరిస్థితుల్లోనూ దేవునిని మనము అనుభవిస్తాం. If our circumstances find us in God, we shall find God in all our circumstances. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాలు మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని ప్రాముఖ్యంగా నవీన్ కుమార్ అంకుల్ గారిని బర్త్డే జరుపుకుంటాం. మర్రి రత్నకుమారి శైలస్ ఆంటీ గారి జీవితాల్లో, వారి బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈరోజు ఏం చెప్పాలి అని ప్రార్థన చేస్తూ వచ్చాను. అనేక సార్లు ఫ్రస్ట్రేషన్, డిసప్పాయింట్మెంట్, మన జీవితాల్లో నిస్పృహ, నిరాశ. ఎందుకు నిస్పృహ నిరాశ వస్తుంది? ఆ అంశంపై నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. మన కుటుంబాల్లో, వివాహాల్లో, నిజ జీవితంలో నిస్పృహ, why we get discouraged? ఉద్యోగంలో, సేవలో కొంతమంది అనుకుంటారు సేవలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎప్పుడైనా ఏ సర్చర్లు ఆఫీస్కి రండి, మీకు తెలుస్తుంది. కొంతమంది తీసి పడేస్తారు, ఆ సేవలు ఉన్నారండి మీకేంటి ఎప్పుడు అంతా అంతా బాగానే అని. సేవలో ఉన్నప్పుడే ఎప్పుడు చెప్తూ ఉంటాను, సాతానుగాడు ఓవర్ టైం పని చేస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు డిస్టర్బ్ చేసేద్దామా, పీసు ఆఫీస్లో కూర్చొని డిస్టర్బ్ చేసేద్దామా అని, రైట్? అటువంటి సమయాల్లో ఏం చేయాలి అసలు? First of all foundation question, ఈ నిస్పృహ అని ఎందుకు వస్తుంది ఎప్పుడన్నా ఆలోచించారు? డిస్కరేజ్మెంట్, నిరుత్సాహం ఎందుకు వస్తుంది? నెహెమ్యా గ్రంథం చూడండి, నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం, నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము పదో వచనం.
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
బరువులు మోయువారు బలము, నెంబర్ వన్, మొట్టమొదటిగా నాలుగు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇస్తాను ఈరోజు. నిరుత్సాహం ఎందుకు వస్తుంది? ప్రాక్టికల్గా దేవుని వాక్యంలోంచి నిరుత్సాహం ఎందుకు వస్తుంది? మన జీవితంలో కావచ్చు, వివాహంలో కావచ్చు, సేవలో కావచ్చు, ఆ పర్సనల్ లైఫ్లో కావచ్చు, చదువులో కావచ్చు, నిరుత్సాహము. What causes discouragement? మనకు నిరుత్సాహం ఏది కలిగిస్తుంది అనగా మొట్టమొదటిగా అలసట. నిరుత్సాహం దేనివల్ల నిరుత్సాహం వస్తుంది? అలసట. వీళ్ళు ఏం చేశారు చూడండి, వీళ్ళు ఏం చేశారు? ఈ యూదా ప్రజలు ఏం చేశారు? యూదా ప్రజలు ఏమంటున్నారు? బరువులు మోయేవారు బలము తక్కువైపోయింది, బలం తక్కువైపోయింది అంటే అలసిపోయారు అన్నమాట. నేను నా జీవితంలో అనేక సార్లు వారు అలసిపోయారు. అలసిపోయినప్పుడు ఆ ఫెటీగ్ అనేది వచ్చేస్తుంది అనమాట, అలసట అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనం అలసిపోతామో, జాగ్రత్త వినాలి, సేవలో అలసట జాగ్రత్త వినాలి. కొంతమంది ఏం చేస్తారంటే, అబ్బా దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సేవ, దేవుని సేవ, దేవుడు నన్ను పిలిచిందే సేవకండి. మన శరీరాలు, దేవుని వాక్యం ఏం చెప్తుంది? మన శరీరాలు అది ఆలయం ఏ రీతిగా చూసుకోవాలి?
దేవుని ఆలయం.
అది ఈ దేహమే దేవుని ఆలయం, మన శరీరాలు దేవుని ఆలయం. మనల్ని మనం భద్రపరుచుకోవాలి, మనం భద్రపరుచుకోవాలి. మనం భద్రపరుచుకోకుండా ఏం చేస్తామంటే, నాన్నగారు పెద్ద పెద్ద దైవజనులు, వాళ్ళు దేవుని సేవకై, నేను అనుకుంటాను వారి శరీరాలు, నాన్నగారు ఆరోగ్యం కొంచెం ఇంకా కాపాడుకొని ఉండి ఉంటే ఇంకా కొన్ని సంవత్సరాలు సేవ చేసేవారేమో కాదు. అలసట. అడుగుతున్నాను ఈరోజు ప్రశ్న, అలసిపోయారా? కొంతమంది చెల్లెలు చెప్తా ఉంటారు, అన్నా అంటారు. ఏంటమ్మా ఏంటమ్మా అంటే అలసిపోయానన్న, సారీ పనులు చేయలేక అలసిపోతున్నాను. సేవ ఏంటి బ్రదర్ డల్గా ఉన్నారంటే అలసిపోయాను బ్రదర్, చాలా టైర్డ్ అయిపోయాను బ్రదర్. ఇంకో మాట చెప్తున్నాడు బాబు, కొంతమంది పని లేకుండా అలసిపోతారు. మీకు ఎవరన్నా తగిలారు లేదు అలాగా? నాకు చాలా మంది తగిలారు. నేను అనుకుంటున్నాను, అరే ఏం పని లేదు అప్పుడే అలసిపోయాడు, అసలు పని పాట లేకుండా అలసిపోతారు కొంతమంది. ఇక్కడ యూదావారు ఏమంటున్నారు? ఇక్కడ యూదావారు ఏమంటున్నారు? బరువులు మోయువారు బలము తగ్గిపోయాను.
ఉన్న చెత్త విస్తారము.
ఉన్న చ అంటే పని ఎక్కువ ఉంది, జాగ్రత్త వినాలి, పని ఎక్కువ ఉంది, బరువులు మోసి మోసి వారు ఏం చేస్తున్నారు? అలసిపోయారు. అలసిపోయి బరువు, జాగ్రత్త వినాలి, చాలా లోతైన సత్యం. వారు యూదా ప్రజలు ఏమంటున్నారంటే బరువు మోసి మోసి మేము ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా, శారీరకంగా, మానసికంగా అలసిపోయాము. అలసిపోయాము కాబట్టి మేమేం చేస్తున్నాము? గోడ కట్టలేమని చూసారా? జాగ్రత్త వినాలి. అనేక సార్లు మన జీవితాల్లో ఒక ప్రాజెక్ట్ దేవుడు అప్పచెప్పినప్పుడు, ఒక బాధ్యత, సేవ, యేసు అనుచరుల బాధ్యత మనకు అప్పచెప్పినప్పుడు, లేకపోతే భర్తగా భార్యగా దేవుడు మనకు ఆ బాధ్యత అప్పచెప్పినప్పుడు, తల్లిగా తండ్రిగా దేవుడు మన బాధ్యత అప్పచెప్పినప్పుడు, సంసార భారము తల్లిగా తండ్రిగా మన బాధ్యతలు నెరవేరుస్తుండగా అనేక సార్లు మనం అలసిపోయే ఆస్కారం ఉంటుంది. We have to recognize that. మనం అది గుర్తెరగాలి. గుర్తెరిగి ఇమ్మీడియట్గా ఏం చేయాలో నెక్స్ట్ దానికి దానికి ఆన్సర్ చెప్తాను నేను. అనేక సార్లు మనం ఏం చేస్తామంటే గుర్తెరగము, పని చేసేస్తూ చేసేస్తూ సడన్గా అలసిపోయి మైండ్ చూడండి. అప్పుడప్పుడు నేను చాలాసార్లు తమ్ముడు అంటే విన్నా, అరే మైండ్ పని చేస్తలేదా అసలు ఏంది స్టాప్ అయిపోయిందా అని. ఎందుకు? పని చేసి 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 పని చేసి చేసి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటున్నారు? చెత్త ఎక్కువైపోయింది, ఉన్న చెత్త విస్తారము, ఉన్న చెత్త గోడ కట్ట, ఉన్న చెత్త విస్తారము. కాబట్టి కొంతమంది ఏమంటారు తెలుసా? Maybe I need to recommit my life to God. Spiritual angle ఇస్తారు. No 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 spiritual angle కాదు, శారీరకంగా అలసిపోయి. అనేక సార్లు నేను నా జీవితంలో చూడండి, ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఉత్సాహం, బాగా ఉత్సాహం ఉంటుంది మన జీవితంలో కదా. మన జీవితంలో ఎంత ఉత్సాహం ఉంటుంది అంటే అదొక జాయ్, మనం చేస్తున్నాం కాబట్టి బా కొత్త ప్రాజెక్టు ఇప్పుడు మనం బుక్ చేస్తున్నాం, సా ఏది పరమగీతం బుక్, ఎంత కొత్త ప్రాజెక్ట్ చేసేటప్పుడు రాను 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 బుక్స్ వచ్చేసి ప్రింట్ అయిపోయిన తర్వాత అది ఎక్సైట్మెంట్ మెల్ల, అబ్బో ఈ బుక్లు అమ్మాలా, అబ్బో ఈ బుక్కులు కట్టాలా, అబ్బో ఈ బుక్కులు కొరియర్ చేయాలా. స్టార్టింగ్లో ఎంత అబ్బో కొత్త బుక్ రిలీజ్ చేస్తున్నాము, జోషి గారు వచనం వెంబడి వచనం రాసిన పరమగీతం అంటే అయ్యో బాబోయ్ అసలు ఎంత దైవ ప్రేమ కథ. ఏంటండి దైవ ప్రేమ కథ, ఎంత ఎక్సైట్మెంట్ ఉంటుంది. మధ్యలోకి వచ్చి బుక్కు అయిపోతుంది అనే టైంకి కొంచెం అలసట వచ్చేస్తుంది. అమ్మ మన నిజ జీవితంలో కూడా అంతే. వివాహంలో పెళ్ళైన కొత్తలో అవ్వాలి ఎంత ఎక్సైట్మెంట్, ఒక ఆరు ఏడు సంవత్సరాల తర్వాత అడగండి, ఎందుకులే అన్న, ఏంటి ఎలాగున్నావమ్మా అంటే ఎందుకులే అన్న, తమ్ముడు ఎలాగున్నావు అంటే వద్దులే అండి అన్న. కాదు, అలసట. ఎందుకు అలసట? మనం క్రైస్తవులుగా, యేసు అనుచరులుగా మనం మనం గుర్తెరగాలి ఆ అలసట ఏంటా అని, అలసట ఏంటా అని గుర్తెరగాలి. ఆరో వచనం చూడండి.
అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగియుండెను గనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను.
అది చూసారా, జాగ్రత్త వినాలి, చాలా ఇంపార్టెంట్ లెసన్ చెప్తున్నా. పని చేయాలని మనసు కలిగి ఉంది, గమనించారా? సగం కట్టారు. చదవమ్మా.
అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగియుండెను గనుక మేము గోడను కట్టుచుంటిమి, అది సగము ఎత్తు కట్టబడి ఉండెను.
అది అంటే హాఫ్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారనమాట. ఉత్సాహంతో, ఉల్లాసంతో ఎస్ మనం ఈ గోడ కట్టేయగలమని సగం కట్టేశారు. సగం కట్టిన తర్వాత ఆరో వచనం దాకా బాగానే ఉంది, పదో వచనంకి వచ్చేటప్పటికి మేము కట్టలేమనేస్తున్నారు. చదవండి పదో వచనం ఆఖరి భాగం చదవండి.
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
ఆరో వచనం ఏమంటున్నారు?
ఉత్సాహంతో సగం కట్టేసిండు.
బా, గోడ కడుతున్నాం, ఎంత వండర్ఫుల్ ప్రాజెక్ట్, సగం కట్టేశారు. పదో వచనంకి అలసట వచ్చేసింది. అప్పుడే నిరుత్సాహము, అపవాది నిరుత్సాహము నీ జీవితంలో, వివాహంలో, నిజ జీవితంలో, సేవలో, ఉద్యోగంలో, విద్యలో నిరుత్సాహం ఎప్పుడు పెడతాడు అనగా, ఎప్పుడైతే నువ్వు పని చేస్తూ చేస్తూ ఇంకా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది అంటే నిరుత్సాహం వచ్చేస్తుంది. మరి మీకు జరిగిందో లేదో కానీ నేను ఎప్పుడన్నా ప్రాజెక్ట్ ఏదైనా స్టార్ట్ చేసి మధ్యలో ఆ ఒకసారి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాప్టిజం బుక్ రాస్తున్నాను, రైట్? ఈ వచ్చే సాటర్డే కల్లా ఫినిష్ చేసేయాలని డిసైడ్ అయ్యాను. నిన్న రాత్రి అంతా అయిపోయింది, పిక్చర్స్ చేద్దామని ఇట్లా సగం వచ్చిన తర్వాత బా రేపు చేయొచ్చులేదు కదా. అలసట వచ్చినప్పుడు ఆ అలసట ఎందుకు వచ్చిందో మీరు తెలుసుకోవాలి. వివాహంలో సమస్యలు, ఆఫీస్లో సమస్యలు, సేవలో గొడవలు, లేకపోతే ఒకరితో ఒకరు గొడవలు ఎందుకు అనగా అలసిపోయినప్పుడు ఫ్రస్ట్రేషన్, అలసిపోయినప్పుడు ఏమవుతుందంటే గొడవలు స్టార్ట్ అయిపోతాయి, గొడవలు స్టార్ట్ అయిపోతాయి. మనం అది గుర్తెరగాలి. అందుకని కీర్తనకారుడు ఒక మంచి మాట అన్నాడు చూడండి, కీర్తన ఇరవై మూడో కీర్తన రెండు మూడు వచనాల్లో ఒక మంచి మాట ఉంది.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
ఆయన నన్ను పరుండు. చూసావా, మనం అలసిపోతామని తెలిసి పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. అది గుర్తు చేసుకోవాలి. పచ్చిక గల చోట, అది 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 చదువుతున్నప్పుడు చూడండి, అక్కడ అక్కడ ఇంగ్లీష్లో ఒక మాట, he makes me lie down in green pastures, he leads me beside still waters, he restores my soul. మీరు ఎప్పుడన్నా ఎవరన్నా ఎప్పుడన్నా వెళ్ళారా ఇట్లా ఒక కాలువ కానీ ఏదన్నా దారి దానికి వెళ్ళారా? వెళ్ళారా లేదా? కూర్చున్నారు ఎప్పుడన్నా అక్కడ? ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఆ వాటర్ సౌండ్, నాకు చాలా ఇష్టం. మొన్న మేము గోటాలు వెళ్ళొచ్చాం, ఆ గోదావరి ఒడ్డును కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఇట్లా వాటర్ వెళ్తూ ఉంటుంది, ఒక సౌండ్ కదా. అదే చెప్తున్నాడు అనమాట. ఏమంటున్నాడు
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
అమ్మా? ఈరోజు నెంబర్ వన్ మీరు గుర్తెరగాలి, అలసిపోయినప్పుడు, అలసట వచ్చినప్పుడు నిరుత్సాహము, నిస్పృహ, నిరుత్సాహం ఎంటర్ అయిపోతుంది. మీరు గుర్తెరగవలసింది ఏంటిది? నాకు నిరుత్సాహం వచ్చింది, నిస్పృహ వచ్చిందంటే మీరు గుర్తెరగవలసింది నెంబర్ వన్, నేనేమన్నా అలసిపోయానా లేదా గుర్తెరగాలి నెంబర్ వన్. ఇంకోటి మాట చెప్తాను చూడండి, ఇక్కడ నేను ఇక్కడున్న మాట, when fatigue walks in faith walks out. ఏదైనా ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారంటే, నేను ఒక మాట, ఏదైనా ఇప్పుడు భక్త్ సింగ్ తమ్ముడు వచ్చి ఏదైనా ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారంటే చెయ్యరు, సగం చేస్తారు. మీరు ఎందుకు అలసిపోతారు కాబట్టి, mentally, physically, emotionally. Number one, మొట్టమొదటి ఏంటిది? మొట్టమొదటి అలసట, నెంబర్ వన్. నెంబర్ టూ, రెండోదిగా పదో వచనం మళ్ళీ చదవండి.
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
అది ఫస్ట్ ఏం చేస్తారమ్మా? ఫస్ట్ది ఏంటి?
అలసట.
అలసట. దేనికి అలసిపోయారు? మోసి మోసి, బరువులు మోసి మోసి వారు అలసిపోయారు.
అలసట.
Number one. Number two, ఒకటేంటి అలసట, రెండోది ఏంటి చిరాకు, ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేట్ అయిపోయారు చూడండి, దేవుని వాక్యంలోంచి చూపిస్తాను. ఎందుకు ఫ్రస్ట్రేట్ అయిపోయారు, ఎందుకు చిరాకు పడ్డారు వాళ్ళు? బరువులు మోసి మోసి అలసిపోయారు. దేన్ని చూస్తున్నారు?
చెత్త.
అది చెత్తను చూసి ఏమవుతుంది వాళ్ళకి? ఏమొస్తుంది? ఫ్రస్ట్రేషన్, చిరాకు వచ్చేస్తుంది. అది చిరాకు, అలసిపోయారు. జాగ్రత్త వినాలి. The frustration, the discouragement enters your mind when fatigue happens. Fatigue will lead you to frustration. నిరుత్సాహం ఉంట మీకు నిరుత్సాహం వస్తుంది. నిరుత్సాహం ఎప్పుడు వస్తుంది? అలసిపోయినప్పుడు. అలసిపోయినప్పుడు నెక్స్ట్ ఏం వస్తుంది? చిరాకు వచ్చేస్తుంది కదా. కొంతమంది చిరాకు పడుతుంది అలసిపోయినప్పుడు చూడాలి, కొంతమంది చిరాకు, బాబా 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 అసలు. కానీ ఇది ఆధ్యాత్మిక సత్యం నేర్చుకోవాల్సిందే. మీకు చిరాకు వస్తుంది ఆఫీస్లో, మీకు చిరాకు వస్తుంది వివాహంలో, భర్తగా, భార్యగా, కుమార్తెగా, కుమారుడిగా, తల్లిగా, తండ్రిగా మీకు చిరాకు పడిపోతున్నారంటే మీరు దేన్ని చూస్తున్నారన్నమాట? ఏదో చెత్తను చూస్తున్నారన్నమాట. ఏదో పని సగం కంప్లీట్ చేశారు, కంప్లీట్ చేసి ఆ చెత్త అంతా ఒక దగ్గర పెట్టి పనిని చూస్తానికి బదులుగా మీరేం చూస్తున్నారు?
చెత్త
అక్కడ ఏమని రాసిందమ్మా? అక్కడ ఉన్న చెత్త ఎంత అది, అబ్బా బాబా బాబా, ఉన్న చెత్త అంటే మామూలుగా అక్కడ బాగుండేదేమో.
ఉన్న చెత్త విస్తారం.
అక్కడ చూసారా ఎంత ఆధ్యాత్మిక సత్యం, ఉన్న చెత్త ఎంత అంట విస్తారం.
విస్తారం.
అడుగుతున్నాను ఈరోజు, అలసిపోయిన వారు జాగ్రత్త వినాలి. నువ్వు అలసిపోయావేమో, నువ్వు అడగాలి దేని గురించి అలసిపోయావు. పని చేస్తూ సంసారంలో ఒక తల్లిగా ఒక భార్యగా పని చేసి చేసి అలసిపోయావేమో, take a time, take a break. అనేక సార్లు నేను భార్యాభర్తలు కౌన్సిలింగ్ చేసినప్పుడు చెప్తాను, భార్యాభర్తలు కలిసి కాఫీ తాగుతానికి వెళ్ళండి, లేకపోతే దీనికి వెళ్ళండి అంటే ఒక తమ్ముడు అన్నాడు, అన్న డబ్బులు అన్న లేవు అన్న నా దగ్గర అని. కొంతమందికి ప్రతిదానికి సాకులే. నేను అన్నా ఇమీడియట్గా, తమ్ముడు వెళ్ళి ఒక మూడు నాలుగు వేలు ఖర్చు పెట్ట అవసరం లేదు, నీలోఫర్ ఉన్నది హైదరాబాద్లో, నీలోఫర్కి వెళ్ళి టీ తాగండి అన్నాను. బా అన్న ఎంత, ఆ చెల్లి నెక్స్ట్ డే ఫోన్ చేసి, అన్న ఎంత మంచి ఐడియా ఇచ్చావన్న, మా ఆయనను లాక్ చేసావు, ప్రతి శనివారం నీలోఫర్ తీసుకెళ్తున్నాడు నన్ను అని. హైదరాబాద్లో నీలోఫర్ కేఫ్ అని, అది ఇరానీ ఇరానీ కేఫ్ చాయ్. అలసిపోయినప్పుడు స్పెండ్ టైం టుగెదర్, అలసిపోయినప్పుడు టేక్ టైం, అలసిపోయినప్పుడు లేచి రూమ్లోంచి బయటకు వచ్చి కొంచెం అలా తిరిగి, లేకపోతే బయటికి వెళ్ళాలంటే లిఫ్ట్లో దిగి కాదు, మళ్ళీ స్టెప్స్ దిగాల, బాడీ కొంచెం ఫ్రెష్ అవుతుంది, ఫ్రెష్ ఎయిర్ వెళ్ళొచ్చి ప్రభువా సహాయం చేయను ఆయన, కొంచెం అలసిపోయినట్టు నేను take a break and then get back. అలసిపోయినప్పుడు ఏమొస్తుంది? చిరాకు. ఈ చెత్త చూస్తున్నారు, వీళ్ళు ఏం చూస్తున్నారు? చెత్త చూస్తున్నారు. అనేక సార్లు మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసేటప్పుడు, ప్రత్యేకంగా నాయకులకి, ప్రత్యేకంగా గృహంలో ఉన్న వారికి, మనం ఏదైనా ప్రాజెక్ట్ చేసేటప్పుడు చెత్త, భయంకరమైన చెత్త. క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇల్లు సర్దేటప్పుడు చెప్పండి, ఎంత సంతోషంగా పాటలు పాడితే ఇల్లు సర్దుతారు అమ్మ? చెప్పు చెప్పు కదా, ఎంత కోపం వస్తుంది. ఫస్ట్ ఏమో అలసిపోతాం, ఫస్ట్ ఏంటి ఇల్లు సర్దేయాలని ఓ ఉబలాటంతో స్టార్ట్ చేస్తాం. సగం అయిన తర్వాత ఏందిరా నేను ఇంత చెత్త వస్తుంది ఏందిరా బాబా అని కాదు. ప్రాక్టికల్గా చెప్తున్నాను. మీరు స్టార్ట్ చేసిన పని ఏంటి? ఇల్లు నీట్గా పెట్టుకోవాలని స్టార్ట్ చేస్తారు బాగానే. సగం వచ్చిన తర్వాత చూస్తారు, ఇదేంట్రా నేను తుడిచే కోల్ది వస్తుంది చెత్త, తుడిచే కోల్ది వస్తుంది చెత్త అని. కానీ ఆధ్యాత్మిక సత్యము, any time you undertake a important project there will be rubbish. ఎప్పుడైనా ఒక ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, ఇంపార్టెంట్ పని ఏది స్టార్ట్ చేసినా సరే, సేవలో కావచ్చు, వివాహంలో కావచ్చు, ఉద్యోగంలో, విద్యలో, anything you start a important project there will be rubbish to remove. ఆధ్యాత్మిక జీవితం, మన జీవితము తిరిగి కట్టాలి అనుకుంటున్నప్పుడు పాత చెత్త చాలా ఉంటుంది. కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది. పాత తీయవలసిన చెత్త, దేవునికి అప్పచెప్పవలసిన చెత్త చాలా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు చెప్పన, సగం తీసి సగం పెట్టుకుంటారు. కొంతమంది కొన్ని పాపాలే ఒప్పుకుంటారు, కొన్ని పట్టుకుంటారు. అబ్బా దేవా అన్నీ చేస్తాను కానీ నాయన ఈ అమ్మాయిని వదిలిపెట్టనైతే చెప్పకు ప్రభువా, ప్రభు అన్నీ వదిలేస్తాను నాయన, ఈ అబ్బాయి ఎంతగానో నాయన ఏసై ఎంతగానో ప్రేమ, ఈ అబ్బాయిని వదిలిపెట్టమని అయితే చెప్పకు, నేను మార్చుకుంటాను ప్రభువా.
యేసు ప్రభు సొంత రక్షకుడు అంగీకరించలేదు కానీ నేను మార్చుకుంటాను. రాంగ్. మీరు మార్చుకుంటూ మార్చుకుంటూ మీరు మారిపోతారు, మీకున్న విశ్వాసం కూడా పోతుంది అంతే. గుడి ఉండదు, బడి ఉండదు, ప్రార్థన ఉండదు, బైబిల్ ఉండదు. కాబట్టి అలసట దేనికి దారితీస్తుంది? చిరాకు. Fatigue will lead to frustration.
Frustration.
Frustration ఎప్పుడు వస్తుంది? దేన్ని చూసినప్పుడు?
చెత్త.
అది మీరు ఫ్రస్ట్రేట్ అయిపోయినప్పుడు చూడాలి, అనుకోవాలి మనసులో, బా ఏ చెత్త చూస్తున్నా నేను. అప్పుడు నువ్వు ఆలోచించాలి, దేన్ని చూస్తున్నావు? నీ దృష్టి, మన దృష్టి దేని మీద ఉండాలి? సేవ. దేవుడు మనకు పిలిచాడు, యేసు అనుచరులు ఉద్యోగం ద్వారా నేను సేవ చేస్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత, దేవుడు నాకు ఇచ్చిన ఉద్యోగము, దేవుడు నాకు ఇచ్చిన విద్య పట్ల, దేవుడు నీకు ఇచ్చిన బహుమానము, దేవుడు నీకు ఇచ్చిన అధికత మీద నీ దృష్టి ఉండాలి. కానీ నువ్వు కట్టేదాని మీద దృష్టి ఉండాలి. ఎలాగా ఈ ఈ వర్క్ నేను కంప్లీట్ చేసి యేసు అనుచరులకి నేను సహాయకరంగా ఉండగలను, ఎలాగ నేను ఈ వర్క్ కంప్లీట్ చేసి నా గృహంలో శాంతి సమాధానము తేగలను, ఏ రీతిగా ఈ వర్క్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి భార్యను సంతోషపరచగలను, ఏ రీతిగా ఈ వర్క్ కంప్లీట్ చేసి భర్తను సంతోషపరచగలను, ఏ రీతిగా ఈ వర్క్ కంప్లీట్ చేసి బాక్సింగ్ అన్నాను కానీ స్పర్జన్ అన్నాను కానీ సంతోషపరచగలను. వీటన్నిటికంటే దేవుడు నాకు అప్పచెప్పిన పనిని నేను ముగించి దేవుణ్ణి నేను ఏ రీతిగా సంతోషపరచగలను, అది మన దృష్టి ఉండాలి.
సంతోషం.
అంతేగాని యూదుల్లాగా ఏం చూస్తున్నారు వాళ్ళు?
చెత్తను చూసి.
చెత్త చూస్తున్నారు. చెత్త చూసినప్పుడు అలాగే అయిపోతుంది. మన జీవితాలు కూడా ఆ రీతిగా ఉంటాయన్నమాట. కాబట్టి మనము we have to, మనం అప్పుడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభువా నాకు సహాయం చేయి నాయన, నాయన నాకు సహాయం చేయి. ప్రతి ఒక్కరికి జాగ్రత్త ఉండాలి. మగవాళ్ళు జాగ్రత్త ఉండాలి. మగవారు అని అంటేనే పని చేయాలి. యవనస్తులు ప్రత్యేకంగా రెండు మూడు గంటల దాకా పండుకుంటారు. ఏంటండి
రెండు మూడు గంటలు.
నాకు అర్థం కాదు. నేను కొంచెము నేను లేసేది ఆరు ఆరున్నర మధ్యలో లేస్తాను. ఎప్పుడన్నా ఏడున్నర ఎనిమిది అయిందంటే రోజంతా హెడేక్ వస్తుంది నాకు. రోజంతా చిరాకు చిరాకు ఉంటుంది. నేను ఎక్కువ పండుకుంటే నేను అడుగుతాను, మొన్న మా మావిడ కూడా చెప్తున్నా, ఇదేంటమ్మా ఎవరన్నా పండుకుంటే ఫ్రెష్ అవుతారు, నేను ఎక్కువ పండుకుంటే నాకు హెడేక్ వస్తుంది ఏంటి దాన్ని. యవనస్తులు, మగవాళ్ళు బాధ్యత, దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యత. అందుకనే దేవుడు ఆదాము అవ్వను ఏదైనా తోటలో పెట్టి ఏం ఏం చెప్పాడు? ఆదాముకి ఏం చెప్పాడు? ఆదాముకి దేవుడు ఏం చెప్పాడు? You need to take care of this garden. దేవుడు మొట్టమొదటి పని ఎవరికి అప్పచెప్పాడు?
ఆదాము.
కొంతమంది వాదిస్తారు, నా నాది కాదండి ఈ పని, కుంటి సాకులు నాది కాదు ఈ పని, ఎవరిదో. కొంతమంది అంటారు, నేను ఎవరి కింద పని చేయను, నాకు నేనే బాస్. దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? బాధ్యత మనకు తెలియాలి, వ్యత్యాసం తెలియాలి, ఏది చెత్త ఏది మంచి.
అది నెంబర్ వన్.
అలసట,
నిరుత్సాహము, నిస్పృహ, నిరాశ, కృంగుదల. చెప్పాలి, నిస్పృహ, నిరాశ, కృంగుదల ఎప్పుడు వస్తుంది?
నిరాశ,
నెంబర్ వన్ అలసట వచ్చినప్పుడు. నెంబర్ టూ రెండోది చిరాకు వచ్చినప్పుడు. రైట్, రెండు చెప్పాను. ఓకే, ఇంకోటి చెప్తాను చూడండి, అదే వచనంలో అమ్మ, అదే వచనంలో
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
మొట్టమొదటిగా ఏమైపోయారు వాళ్ళు? అలసిపోయారు, అలసట వచ్చింది. రెండోది ఏమొచ్చింది?
చిరాకు,
చిరాకు వచ్చింది. మూడోది ఫెయిల్యూర్, ఓటమి. నేను నా జీవితంలో అలసిపోయినప్పుడు, ఇవి these are the triggering points అంటారు దాన్ని కౌన్సిలింగ్ లాంగ్వేజ్లో ట్రిగర్ పాయింట్స్ కాదు. కొంతమందికి ట్రిగర్ పాయింట్స్ ఉంటాయి. The triggering నిస్పృహ, నిరాశ, కృంగుదల, దీనికి ట్రిగరింగ్ పాయింట్స్. మీరు నిస్పృహ, నిరాశ, కృంగుదల గుండా వెళ్తున్నారు అని అంటే అలసిపోయారేమో చెక్ చేసుకోవాలి. మీరు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారు, ఓ సంసారంలో భార్యగా, భర్తగా, దేవుని సేవకుడుగా, లేకపోతే మీరు ఫ్రస్ట్రేట్ అయిపోతున్నారంటే దేన్ని చూస్తున్నారో? మీరు సగం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి సగం అలసిపోయారు అన్నప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటే ఫ్రస్ట్రేషన్ పోతుంది. అలసిపోయినప్పుడే మేము ఇది చేసేయాలని చేస్తే ఆ పని కూడా సరిగ్గా కాదు. అలసిపోయినప్పుడు ఎప్పుడైతే ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు చెత్తను చూస్తున్నారు అనమాట. అయ్యో బాబు, ఇంకా ఇంత పని ఉందా, ఇంకా ఇన్ని ఫైల్స్ ఉన్నాయా, ఇంకా ఇన్ని కాల్స్ చేయాలా, అమ్మో ఇన్ని అంట్లు తోమాలా, ఇళ్ళ ఇంకా ఇన్ని ఇంత ఇల్లు సర్దాలా, ఈయనకి ఈయన ఇప్పుడు ఇంత పని చేయాలా, అబ్బో ఈ ప్రాజెక్ట్ రాత్రంతా చేయాలా. ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్, ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ వల్ల ఎంత ఎన్ని ఎన్ని నష్టాలు. అనేక సార్లు మన జీవితాల్లో మనం ఏమనుకుంటామంటే సాధించేసేయాల, అయిపోవాలా, కాదనటోలే. టార్గెట్, గోల్స్ అన్నీ ఉంటాయి. తమ్ముళ్ళు జా తెలియదు, జాగ్రత్త వినండి. మీకు టార్గెట్స్ ఉండొచ్చు, గోల్స్ ఉండొచ్చు, లైవ్లో చూస్తున్నవారు, అవన్నీ నేను కాదనటోలే. అనేక సార్లు what causes discouragement, what causes depression, what causes anxiety, we need to know. These are the triggering factors: fatigue, frustration and failure. When you identify those things, then you will be able to successfully complete the project. You will be a happy person, you will be a happy man and a woman. ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళు ఏమంటున్నారు చదవండి తల్లి, వాళ్ళు ఏమంటున్నారు?
అప్పుడు యూదా వారు బరువులు మోయువారి బలము తగ్గిపోయెను, ఉన్న చెత్త విస్తారము, గోడ కట్టలేమని చెప్పగా.
చెప్పగా
అది ఆ థర్డ్ పాయింట్ చెప్తున్నాను చూడండి, గోడ
కట్టలేమని చెప్పగా
గోడ కట్టలేము అనేస్తున్నారు అంతే. వాళ్ళు ముందే అంటున్నారు ఇంకా గోడ కట్టలేము మనం, మనకై మనము మనకై మనము గోడ కట్టలేము, గోడ కట్టలేమని. ఎప్పుడైతే అలసట, ఎప్పుడైతే ఫ్రస్ట్రేషన్ వస్తుందో ఇమ్మీడియట్గా ఏమొస్తుంది? Failure. You become you fail.
ఎగ్జామ్లో you have fatigue, you have frustration, you fail. సేవలో అలసిపోయి ఫ్రస్ట్రేషన్ వచ్చినప్పుడు you fail. వీళ్ళు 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 అంటున్నారు అయిపోయింది ఇంకా, we are done with it. అనేక సార్లు నేను నా జీవితంలో ఎప్పుడైతే ఫెయిల్యూర్ వస్తుందో మనం దేవుణ్ణి అడగాల, ప్రభువా what is that, నేను దేన్ని చూస్తున్నాను, నేను అలసిపోయానేమో, mentally physically emotionally drain out అయిపోయానేమో ప్రభువా, రీఛార్జ్ మీ. అందుకనే అమెరికా దేశంలో నాకు ఒకటి నచ్చిన చాలా నచ్చిన పాయింట్ పాస్టర్స్ ఏంటంటే, ఒక సంవత్సరము పనిచేసిన తర్వాత ఒక రెండు మూడు వారాలు లేకపోతే నాలుగు వారాలు పాస్టర్ గారు వేరే ఏదన్నా రిసార్ట్కో లేకపోతే ఏదన్నా ఒక బీచ్ సైడ్ వెళ్ళిపోతాడు. ఆయన మొత్తం ఆయన ఏదో ఒక బుక్ చదువుతామో, దేవునితో సమయం గడుపుతామో, మొత్తం చర్చ్ పనులు ఏవి లేకుండా, ఫోను చర్చ్ పనులు ఏమి లేకుండా, he just go spends time. Sabbatical అంటారు దాన్ని. పాస్టర్ ఎక్కడ ఉన్నాడంటే సబాటికల్లో ఉన్నాడు అంటే బ్రేక్ అనమాట. మనం కూడా మన జీవితాలు అప్పుడప్పుడు we need to take a break. ఈరోజు ప్రాజెక్ట్లో, ఉద్యోగంలో, సేవలో, నువ్వు నీకు అప్పచెప్పిన పనిలో నువ్వు ఫెయిల్యూర్ అయిపోతా వస్తున్నావేమో. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు నేను కట్టలేను, ఈ సంసారం అనే గోడను కట్టలేను, ఈ ఈ ఏ అనుచరులో నేను ఇంకా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేను, లేకపోతే ఆఫీస్లో నేను ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేను అని అనుకుంటున్నావేమో. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అలసిపోయావేమో, ఫ్రస్ట్రేట్ అయిపోతున్నావేమో. అందుకనే your your thinking mind దేన్ని చూశారు వాళ్ళు? చెత్తను చూశారు. చూడంగానే అది అది కూడా అది కూడా చూడండి, ఆధ్యాత్మిక ఎంత చెత్త, విస్తారమైన చెత్త చూశారు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు అయిపోయింది ఇంకా మనము కట్టలేము. We cannot we cannot we cannot, మనము కట్టలేము. Failure should be a stepping stone to success. అనేక సార్లు చెప్తాను నేను నేను మొన్న కూడా చెప్పాను. ఏదైనా మనము మన జీవితంలో ఏదైనా ఫెయిల్ అయ్యాము అని అంటే మళ్ళా దాన్ని మనము రిపీట్ మాట మాటకి రిపీట్ చేస్తామంట. స్పర్జన మీరు చెప్పి మీ మాట మాకు లెక్కలేదండి. కొంతమంది ఎలాగంటే మీరు చెప్పేది మీరు చెప్పండి, మేము చేసేది మేము చేస్తుంటాం. వాళ్ళ మైండ్లో ఏంటిది, ఓడిపోయాం, నేను ఇది చేయలేను, ఒకసారి నేను ఈ పనిలో ఓడిపోయాను కాబట్టి మళ్ళీ నేను చేయలేను, సక్సెస్ కాలేను, చెత్త విస్తారం అయిపోయింది, బరువు ఎక్కువైపోయింది, పని ఎక్కువైపోయింది, కాల్స్ ఎక్కువైపోయాయి, విజిటింగ్స్ ఎక్కువైపోయాయి, కలెక్షన్ చేయలేకపోతున్నాను, లేకపోతే నేను ప్రసంగానికి ఇన్ని ప్రసంగాలు ప్రిపేర్ కాలేవు, ఇంత ట్రావెల్ చేయలేకపోతున్నాను, ఈ సంసార భారాన్ని తల్లిగా తండ్రిగా నేను మోయలేకపోతున్నాను అనుకుంటున్నావు. కాబట్టి you are becoming a failure, you are becoming a failure. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.